నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక గంట పైగా మాట్లాడడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రస్తావించిన విషయం ఏంటంటే, chandrababu నాయుడు గారు అధికారంలోకి రాగానే జూన్ నెల నుంచే పథకాలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటివరకు 13 నెలలు అయిపోయింది. కాబట్టి మీరు అందరూ ఎవరైతే అర్హులున్నారో వాళ్ళందరూ chandrababu నాయుడు గారిని ప్రశ్నించవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మన గుండు సూది ఛానల్ శ్రీనివాస్ గారు ఏం పెట్టారు, జగనన్న సూక్తులు అని చెప్పేసి ఒక వీడియో పెట్టాడు. చెప్పింది కరెక్టే కదా. ఇప్పుడు chandrababu నాయుడు గారు అలా చెప్పే అధికారంలోకి వచ్చారు కదా, దాన్ని జస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు, అంతేనా? దీనిని సూక్తులు అని చెప్పేసి ఎలా అంటావు? chandrababu ఏం చేసినా డప్పు కొట్టడానికి రెడీగా ఉంటావు, ఇలాంటి వాటికి మాత్రం దెప్పి పొడుస్తూ ఉంటావు. మారవా ఇంకా మీరు?